హాయ్ ఫ్రెండ్స్, చాలామంది అంటారు ఐఫోన్ కొనాలా వద్దా అని. అయితే నేనే చెప్తా ఐఫోన్ కొనమని, మళ్ళీ నేనే అంట ఐఫోన్ వద్దని. ఎందుకంటారా? కరెక్టేనండి. తిప్పి తిప్పి కొడితే ఇరవై రెండు ఇరవై ఏళ్ళు కూడా ఉండరు. జీతం నాకు తెలిసినంత వరకు ఒక పది పదిహేను వేలు వస్తుండొచ్చు. వాడు డెబ్బై వేలు పెట్టి ఫోన్ కొంటా అంటాడు. మళ్ళీ ఇంట్లో తింటందుకు గతి ఉండదు. మళ్ళీ ఆ ఫోన్ గురించి వాళ్ళ అమ్మని కానీ డాడీని కానీ గుద్దలు దమ్మి చేస్తారు. తీరా కొన్నాక ఏమవుతుంది తెలుసా? ఒక రెండు మూడు నెలలు వాడతారు, ఈఎంఐలో తీసుకుంటారు. తీరా వచ్చేసరికి ఈఎంఐ కడతందుకు పైసలు ఉండయి. మళ్ళీ ఓన్ కోన్కి అన్నా ఇట్లా ఐఫోన్ తీసుకుంటారా అని అంటారు. నాకే చాలామంది అన్నారు, అన్నా ఐఫోన్ తీసుకుంటావా, నువ్వు వీడియోలు చేస్తున్నావు కదా, నీకు యూజ్ అవుతుండొచ్చు అని చెప్పి నన్నే అన్నారు. అంటే ఈఎంఐ కట్టలేక. అదే డెబ్బై వేలకు డెబ్బై వేలు పెట్టుకొని అరవై వేలు పెట్టుకొని మళ్ళీ ముప్పై వేలకే అమ్ముకుంటారు. ఎందుకు? నీకు అవసరమా? నీకు అవసరమా ఐఫోన్ కొని నువ్వు దానివల్ల ఒక రూపాయి సంపాదిద్దాం అనుకుంటే, వీడియో యూట్యూబ్ వీడియోలు కావచ్చు, లేకపోతే ఇన్స్టా ప్రమోషన్లు కావచ్చు, నీకు దానివల్ల ఇన్కమ్ వస్తుంది అనుకుంటే కొనుక్కో. ఇంకా పదివేలు ఎక్కువైనా కొనుక్కో. కానీ ఓన్లీ పట్టుకొని తిరగడానికి షాప్ టాప్కి ఏదో చూపెట్టుకుందామని ఫోన్ కొంటే మాత్రం వేస్ట్. నువ్వు నిజంగా చూపెట్టుకోవాలనుకుంటే ఏదైనా పని చేసి పైసలు సంపాదించి చూపెట్టు. ఐఫోన్ పట్టుకొని తిరిగితే సంపాదిస్తే, అంటే ఐఫోన్ పట్టుకొని ఇట్లా చూపెట్టుకుంటే మాత్రం వేస్ట్ అంటే వేస్ట్. అంతేందుకు, ఇప్పుడు రోడ్డు మీద పనిచేసేటోళ్ళు, టీ స్టాల్లో పనిచేసేటోళ్ళు అసలు ఐఫోన్ వాల్యూ లేకుండా పోయింది. ఎవరి చేతిలో చూసినా కూడా ఐఫోన్ కనబడుతుంది. ఇప్పుడు మామూలుగా ఐఫోన్ ఎవరు కొంటారు? రిచ్ పర్సన్స్, మంచి జాబ్ చేసేటోళ్ళు, వాళ్ళు అఫీషియల్గా వాడేటోళ్ళు కొంటారు. బ్యాంక్ బ్యాలెన్స్ ఎక్కువ ఉంటే ఎవరు హ్యాక్ చేయొద్దు అని చెప్పి కొంటారు. అయితే వాళ్ళకు ఎంత మంచి యూజ్ అవుతుంది అంటే ఫోను, మీరే చూడండి, వాళ్ళు ఏం అసలు యూట్యూబ్లో షార్ట్స్ కానీ రీల్స్ కానీ ఎడిటింగ్ కానీ గీటింగ్ కానీ ఏం ఉండదు. ఓన్లీ ఫోన్ చేతిలో పట్టుకుంటారు, ఫోన్ వస్తే మాట్లాడతారు, ఏదైనా మెయిల్స్ వస్తే చూస్తారు, అంతవరకే. వాళ్ళు ఒకసారి ఛార్జింగ్ పెడితే, ఇప్పుడు ఒకవేళ మధ్యాహ్నం ఛార్జింగ్ పెట్టారనుకోండి, మళ్ళీ రేపు మధ్యాహ్నం వరకు మనకైతే ఫోను ఛార్జింగ్ అయిపోకుండా ఉంటుంది. అదే మనం లోకల్లో ఉండే ఆ పిల్లలు, అంటే బాగా పనిచేసే పిల్లలు కావచ్చు, లేకపోతే ఇంటికాడ ఖాళీగా ఉండి రీల్స్ చూసే పిల్లలు కావచ్చు, మామూలుగా మన లోకల్లో కొన్నాం అనుకో ఎట్లుంటుంది అంటే మనం వాడేదే గొర్రె పోకట, అర్థమవుతుందా? చూస్తూనే ఉంటాం, రీల్స్ చూస్తాము, యూట్యూబ్ చూస్తాము, ఎడిటింగ్ చేస్తాము, ఇట్లా అంటూనే ఉంటాం అంటూనే ఉంటాం అంటూనే ఉంటాం. తిప్పి తిప్పి కొడితే నమ్ముతారు నమ్మరు, రోజు ఒక మూడు నుంచి నాలుగు సార్లు ఛార్జింగ్ పెట్టాలి ఐఫోన్ కొంటే. నిజంగా ఒక వన్ అవర్ నాన్ స్టాప్గా పడితే ఎనభైలో ఉన్న ఛార్జింగ్ ఐఫోన్లో ఎయిటీ పర్సెంట్ కన్నా ఎవరు ఎక్కువ ఛార్జింగ్ పెట్టరు. సరే మనం పెడదాం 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 అనుకోండి, కరెక్ట్ గంట సేపు మీరు యూట్యూబ్ చూశారనుకోండి, ఒక అర్ధ గంట సేపు వీడియో కనుక రికార్డింగ్ చేశారనుకోండి, వంద నుంచి వెళ్ళి లటక్కున నలభై పడిపోతుంది. మళ్ళీ నలభై పడితే ఏముంటుంది తెలుసుగా, పానం కొట్టుకుంటుంది, అరే ఫార్టీ పర్సెంట్ వచ్చిందిరా ఛార్జింగ్ పెట్టాలి, పెడతాం. మళ్ళీ గంట చూస్తాం, మళ్ళీ పెడతాం. ఏమైతుంది లాస్ట్కి వచ్చేసరికి మీరు ఒక సంవత్సరం వాడముందుకి బ్యాటరీ హెల్త్ హండ్రెడ్ నుంచి వెళ్ళి ఎయిటీ బిలోకి పడిపోతుంది. అప్పుడు మీరు అమ్మిన ఎవరు కొనరు, అసలు కదా మన పనికి కూడా రాదు. మీరు కనుక ఏదైనా యాదగిరి గుట్టకో లేకపోతే శ్రీశైలంకో లాంగ్ టూర్ పోతారు, ఈ నుంచి వెళ్ళి మీరు మధ్యలో పోగానే కథం ఫోన్ స్విచ్ ఆఫ్.
అంత ఘోరంగా ఉంటుంది. ఛార్జింగ్ అసలు ఉండనే ఉండదు. ఇక మీరు ఐఫోన్లో ఛార్జింగ్ కావాలంటే ప్రో ప్రో మ్యాక్స్ తీసుకోవాలి. అది లక్ష యాభై వేలు, లక్ష నలభై వేలు, లక్ష డెబ్బై వేలు తీసుకోవాలి. ఇక సరే మీరు కొన్నారు అరవై వేలకు యాభై వేలకు బేసిక్ మోడల్ కొన్నారు, ఫస్ట్ ఛార్జింగ్ ఉండదు. Internal memory one twenty eight G B, one twenty six, one twenty eight ఉంటుంది. మీకు ఏముంది, ఓ నాలుగైదు వీడియోలు తీస్తే కథం మెమరీ ఫుల్, సరిపోనే సరిపోదు. నేను చెప్తున్నా కదా, ఇది ఖచ్చితంగా మనలాంటి వాళ్ళకు, మనం రోజు వీడియోలు చూసి రోజు రీల్స్ చూసి అసలు ఊరికే ఫోన్ పట్టుకొని చూసే వాళ్ళకైతే ఐఫోన్ అసలు సెట్టే కాదు. ఖచ్చితంగా దానికి ఆల్టర్నేటివ్ ఇంకో ఆండ్రాయిడ్ మొబైల్స్ వాడాల్సిందే. మీరు ఆ అరవై వేలు డెబ్బై వేలు కొనే కంటే సప్పుడు గట్ట ఒక పదిహేను వేలకు ఇరవై వేలకు ఆండ్రాయిడ్ మొబైల్ కొంటే మీరు చూసే చూసుడికి రోజు ఒక రెండు సార్లు ఛార్జింగ్ పెట్టుకున్నా నడుస్తుంది. కానీ ఐఫోన్ మాత్రం నడవదు. ఇక ఇది యూజ్ ఎట్లయితుంది అంటే చాలామందికి ఎంత మంచి యూజ్ అవుతుంది అంటే వాడే వాళ్ళకి మాత్రమే. మీరు ఖచ్చితంగా యూట్యూబ్లో వీడియోలు చేసుకుంటూ, నాలాగా యూట్యూబ్లో వీడియోలు చేసుకుంటూ కొంచెం మంచిగా రావడానికి, కొన్ని కెమెరా మూమెంట్ రావడానికి, ఇన్స్టాలో వీడియోలు చేసేటప్పుడు కొన్ని మంచి మంచి షార్ట్స్ రావడానికి, ఎందుకంటే నాకు ఇప్పుడు దానివల్ల వీడియోలు తీస్తే సబ్స్క్రైబర్లు వస్తారు, ఫాలోవర్స్ వస్తారు, ఫ్యూచర్లో నేను దీనివల్ల నేను సంపాదించగలుగుతా అనుకుంటే మాత్రం ఒక పదివేలు అప్పైనా సరే కొనుక్కోండి. ఎందుకంటే నిజంగా ఏ కెమెరాలో ఏ ఫోన్లో రానంత ఆ మూమెంట్ అంటే మీరు నిజంగా ఐఫోన్లో తీస్తే ఏదో కెమెరాలో పెద్ద కెమెరాలో తీసినట్టే అనిపిస్తుంది. ఇట్లా మూవ్ అవుతుంటే షేక్ కాకుండా, జూమ్ ఇన్ జూమ్ అవుట్ అయినా ఇట్లా బ్లర్ కాకుండా సూపర్ అంటే సూపర్ వస్తుంది. ఇది ఎవరైనా కనుక మీరు దానివల్ల రూపాయి సంపాదిద్దాం అనుకుంటే మాత్రం కొనుక్కోండి, కళ్ళు మూసుకొని కొనుక్కోండి. కానీ లేదు నేను చూపెట్టుకోవాలి, నేను నా చేతులు ఉంటే సరిపోతుంది అనుకునే వాళ్ళు మాత్రం కొనుక్కోకండి. చాలామంది కొనుక్కొని ఇప్పుడు బాధపడతారు. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఛార్జింగ్ ఉండదు, అస్సలు ఛార్జింగ్ ఉండదు. ఇంకోటి ఏంటంటే ఏ apps, third party apps ninety percent ఈ వేరే యాప్స్ అయితే పనికిరావు, రావు. ఏదో కొన్ని వస్తాయి, ఫోన్పే, గూగుల్ పే, కొన్ని కొన్ని మనం ఎడిటింగ్ సంబంధించి కొన్ని వస్తాయి, కానీ మీరు మిగతా యాప్లు అయితే వాడలేరు. ఇవి ఇది మాత్రం బండ గుర్తు పెట్టుకోండి. ఎవరైనా కనుక మీ ఫ్రెండ్స్లో కనుక ఎవరైనా ఇరవై వేలకు ముప్పై వేలకు జాబ్ చేసుకుంటూ ఐఫోన్ కొనాలనుకున్న వాళ్ళకి మాత్రం ఈ వీడియో మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి. ఐఫోన్ మాత్రం ఖచ్చితంగా కొనందే మంచిగా, ఖచ్చితంగా ఆండ్రాయిడ్ మొబైలే కొనండి. ఐఫోన్ ఎట్లా యూజ్ చేస్తారంటే మీకు ఒకవేళ యూట్యూబ్లో వీడియోలు తీయాలనుకుంటే మాత్రం కళ్ళు మూసుకొని కొనుక్కోండి. ఇంతటితో వీడియో మీకు ఇస్తున్నా. ఖచ్చితంగా ఈ వీడియో షేర్ చేస్తారు అని షేర్ చేసేయండి. నేను కూడా ఒకరు షేర్ చేస్తా, మీరు కూడా అని షేర్ చేయండి షేర్ చేయండి.